Hello guys, welcome back to ASHOKBANDHA vlogs. ఈ వీడియో అయితే మనకి కాటేరమ్మ టెంపుల్ ఫుల్ వీడియో అయితే ఇది. ఇప్పుడు మనమైతే ఎంట్రన్స్లోకి వచ్చేసి దర్శనానికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ కనిపించేటువంటి మొత్తం కూడా అంటే ఎవరికైనా ప్రాబ్లమ్స్, అంటే ఎవరైనా తప్పిపోయి ఉన్నా, లేదంటే హార్న్స్, విచిత్రం ఏంటంటే హార్న్స్ మాన్పించాలని చెప్పేసి హార్న్స్ ప్యాకెట్లు కూడా తగిలిచ్చేస్తున్నారు. ప్లస్ ఇవి డ్రింకింగ్ ప్రాబ్లం ఉన్నా, అట్లాగే ఉన్న హెల్త్ ఇష్యూస్ ఉన్న ట్యాబ్లెట్స్ చాలా అంటే చాలా ఉన్నాయి. ఇక్కడ లెటర్స్ అన్నీ కూడా రాసి అక్కడ తగిలిస్తున్నారు, ఫోటోలు కానీ. హైలైట్ ఏంటంటే హాస్పిటల్ ఎక్స్రే ట్యాబ్లెట్స్ అయిగోండి, హాస్పిటల్ ఎక్స్రే కూడా తగిలిచ్చేస్తున్నారు. చిన్నగా అమ్మవారి దర్శనానికి అయితే వచ్చేసాము. అదే అమ్మవారి విగ్రహము. అసలు ఆ కాయను అతుక్కుంటుందా ఉంటుందా ఉండదా, కింద పడిపోద్దేమో ఫుల్ భయం వేసింది. కానీ మొత్తానికైతే అతికిచ్చేసాను. అతికిచ్చేసి టెంపుల్ బయటకైతే వచ్చాము. ఇదే అమ్మవారి విగ్రహం అనమాట, పెద్దది. బయట లోపల చూసిందనమాట మనం గర్భగుడిలోది. ఇది మాత్రం బయట విగ్రహం ఉంటుంది పెద్దది. ఇదే అనమాట, చాలా భయంకరంగా ఉంటుంది. ఇప్పుడు మనం పోయేది మాత్రం ఇది అంతా ముడుపులు కట్టేస్తున్నారు. ఎంతమంది వచ్చారో ఎంతమంది కట్టారో చూడండి. అసలు ఎటు చూసినా ఇవే ముడుపులే ఉంటాయి. మేము కూడా ఒక ముడుపు అయితే తీసుకున్నాము. తీసుకొని అయితే ఇంకా ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. 108 ప్రదక్షిణ చేయమన్నాడు చిన్నగా. కానీ ఫస్ట్ టైం నేను ఇన్ని ముడుపులు ఇంత నమ్మకంతో ఇంతమంది కట్టారంటే అసలు చాలా అంటే చాలా పవర్ఫుల్ అని నేను అనుకుంటున్నాను. దాదాపు మొత్తం ఎటు చూసినా కూడా ముడుపులే ఉన్నాయి. అసలు చెట్టు ఊడలు మొత్తం ముడుపులే ఉన్నాయి. ఫైనల్లీ ప్రదక్షిణలు అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ టైం ముడుపులు కడదామని చూస్తే అసలు స్పేస్ ఎక్కర్లేదు, అంతా కట్టేస్తున్నారు. ఇంకెందుకని చెప్పి పైన వేరే వాళ్ళు కట్టుంటే దాని దగ్గర గ్యాప్ ఉందంటే నేను పోయి ఇప్పుడు కడుతున్నాను. ఆ చెట్టు పైకి ఎక్కాలి ఇప్పుడు.
50 సెకండ్లు వచ్చింది.
దర్శనం అయితే అయిపోయింది. భయంకరంగా ఆకలి అయితే వేస్తుంది. బయటికి వెళ్తే ఏముంటుందో ఉండదో కూడా తెలియదు. కాగానే ఇప్పుడైతే ఒక షాప్కి అయితే ఇలా ఆడ ఏం లేదు, జస్ట్ ఇదైతే ఉంది.
నేను సంవత్సరం నుంచి తిరుగుతున్నా, నాకు యాదనగర్.
దీంతో సర్దుకొని తింటున్నాం. అన్నతో చిన్న ముచ్చట్లు అయితే పెట్టుకున్నాం.
నేను సంవత్సరం 2018 నుంచి ఈడే ఉంటా.
ఇక్కడ కాదన్నా, బెంగళూరులో ఏరియా పేరు జిలేబీ ఏరియా అంట అదేదో.
అదే జిలేబీ నాకు తెలియదు.
తినేది అనుకుంటున్నాను.
మొత్తానికైతే బయటకైతే వచ్చేసాము. ఇంకైతే మనం వాహనం తీసుకొని స్టార్ట్ అయిపోయాము. క్లైమేట్ మాత్రం ఫుల్ కూల్గా ఉంది. చాలా కూల్ అంటే చాలా కూల్గా ఉంది. మన వీడియో మీకు నచ్చితే ఒక లైక్ వేసుకోండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.